ఓం నమ శివాయ. రుద్రభూమి నుంచి చితాభస్మాన్ని తీసుకొస్తారండి. అవి ఇలాంటి బిందెలతో తీసుకొస్తారు. ఈ తీసుకొచ్చిన ఈ చితాభస్మాన్ని ఒక తెల్లటి పంచెలో వేసి దాంతో ఇలా చితాభస్మాన్ని శివుడి మీద అభిషేకిస్తారు. ఇలా అభిషేకించిన తరువాత ఆ చితాభస్మాన్నే అందరూ కూడా ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇక్కడ మరో విశిష్టం ఏమిటంటే ఈ లింగానికి అంటే ఈ మహాకాళేశ్వర లింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. బ్రహ్మసూత్రం ఉన్న లింగాన్ని దర్శిస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం అని చెప్తారు కదా. కాబట్టి మీరు కూడా అత్యంత త్వరలోనే ఈ లింగ దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది రాజమహేంద్రవరంలో ఉన్న ఉజ్జయిని తరహాలో కట్టిన శ్రీ మహాకాళేశ్వర శివాలయం. తప్పకుండా మీరందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించండి. ఈ ఆలయంలో ఇంకా చాలా ఉపాలయాలు, విగ్రహాలు చాలా ఉన్నాయండి. అన్నిటినీ కూడా దర్శించండి. చాలా అద్భుతమైన ఆలయం ఇది. ఇక మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ కూడా ఆ పరమేశ్వర కటాక్షం కలగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ.